యా,
ఏంటి షర్మిలని నడిపిస్తున్నది చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడే పరిస్థితి. మరొక వైపు షర్మిల చాలా ఆవేశంగా ఏం పీకుతారో పీక్కొండ్రా అని చెప్పి మాట్లాడే పరిస్థితి. షర్మిల బయట ఒకసారి వింటారా మీరు ప్లీజ్?
అవసరం అంటారా?
కాదు, ఆవిడ అంత ఫోర్స్గా మాట్లాడడం అవసరమే ఉన్నదని.
మీ ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి గారు ఈ కడప జిల్లా బిడ్డ, పులివెందుల పులి, తెల్లని పంచకట్టు, ముఖం నిండా చిరునవ్వు, ఈ రోజుటి వరకు కూడా కోట్ల మంది తెలుగు ప్రజల గుండెల్లో ఆ ప్రతిబింబం అలాగే నిలిచిపోయింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన పరిపాలనతో ఆయన ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో, ఇంత ఈ సోషల్ మీడియా అంతా ఇంతగా దూషిస్తున్నారో, ఇదే సాక్షి, ఇదే సాక్షిలో నాకు భాగం ఉంది. ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగం ఉందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు. ఇది రాజశేఖర రెడ్డి గారి నిర్ణయం. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఎంత చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి.
రైట్,
ఇక్కడ.
ఇది సార్ షర్మిల ఇంకా డైరెక్ట్ అయినట్టున్నారు.
చివరి డైలాగ్ తప్ప మిగిలిన అన్నిటి మీద నేను మాట్లాడతాను. చివరి డైలాగు కడప రాజశేఖర రెడ్డి బిడ్డకి వదిలేస్తాను.
అవును
ఇప్పుడు నేను నిన్నే చెప్పా వర్మ మీకు, షర్మిల ఆమె అన్ని అస్త్రాలు చాలా తొందరగా ఉపయోగించేస్తున్నారు అని. చాలా ఇంకా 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 ఆమె కడప నుంచి బయటకు వచ్చిన తర్వాత బహుశా మీలాంటి మీడియా మిత్రులు స్క్రోల్ చేసుకోవడానికి కొత్తగా టాపిక్ ఏమి ఉండదు.
అవును
అంటే ఏం చెప్పినా కానీ ఇవన్నీ ఇప్పటికే విజయవాడ నుంచి కడప ప్రయాణం మధ్యలో ఆమె ఆమె వస్తే ఏం జరుగుతుంది, ఏ అంశాలు లేవనెత్తుతారు, జగన్ ఏ అంశాల మీద ప్రశ్నిస్తారు అని స్పెక్యులేషన్స్ వచ్చాయో, ఆమె చాలా మొట్టమొదటిసారిగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏ ఏ విషయాలు అయితే చెప్పారో అవన్నీ వారం రోజుల్లో ఆమె చెప్పేశారు.
అవును
డెఫినెట్గా నే ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, ఆమె వైఎస్ అని పెట్టుకోవచ్చు, రెడ్డి అని పెట్టుకోవచ్చు. ఇంకా దానికోసం ఎవరు ఏమి ఏమి చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఒకటి. రెండవది, సాక్షిలో ఆమె వాటా ఉందా లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారని చెప్తుంది. నిర్ణయం వేరు, పత్రాలు అవన్నీ వేరు. అవన్నీ మనకు నిజానికి అవసరం లేదు. అవన్నీ ఆడిటర్లు లేకపోతే కోర్టులు నిర్ణయిస్తాయి.
అవును
నిజంగా పత్రాలే ఉంటే ఇంత పవర్ఫుల్ లేడీని ఎవరు ఏమీ ఆపలేరు. పత్రాలు లేకపోతే ఆమె రాజకీయ సభల్లో ఎంత మాట్లాడినా కానీ దానివల్ల వచ్చేటటువంటి ఉపయోగం ఏం లేదు. ఏది ఏమైనా కానీ సాక్షిలో సగం వాటా ఉందా పావు వాటా ఉందా అనేది వైఎస్ షర్మిలకు ఆమె సోదరుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాకపోతే ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సమస్య తప్ప ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అది ఏమాత్రం కూడా దాన్ని బట్టి ఏమి ఓటర్లు ఏం నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. మహా అయితే చెల్లెలి వాటా కూడా ఈయనే తీసుకున్నాడని అంటారేమో అని.
అవును.
మరి ఎందుకు అది చాలా బ్రహ్మాస్త్రం లాంటిదని ఆమెకి ఎవరన్నా చెప్పారేమో నాకు తెలియదు. కానీ మన ప్రజలు రామారావు గారి దగ్గర నుంచి ఇందిరాగాంధీ గారు మేనకా గాంధీని బయటికి పంపించారు, కోడలిని.
అవును.
అంటే నిజంగా మన మన సంస్కృతిలో అత్త కోడళ్ళు ఇది చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఏమన్నా దాని ఒక భారత రాజకీయాల్లో అది ఏమన్నా ఒక అంశం అయిందా? మేనకా గాంధీ ఇప్పటికి కూడా బీజేపీలోనే ఉంది, ఆమెకు కొడుకు కూడా ఉన్నాడు, అప్పుడప్పుడు విమర్శలు చేస్తుంటాడు. కాబట్టి చంద్రబాబు నాయుడుకు ఆయన తమ్ముడు రామ్మూర్తి నాయుడుకు చాలా కాలం పడలేదు, చాలా కాలం పడింది, అదొక తీరు. రామారావు గారికి ఆయన అల్లుడికి ఇదైతే అల్లుడిని ముఖ్యమంత్రి అయి నిలబడ్డాడు. కానీ రామారావు గారు నా వల్లే వచ్చింది పార్టీ, నేనే పెట్టాను ఎంత చెప్పినా ఇప్పుడు కూడా రోజు వైసీపీ వాళ్ళు రామారావు పెట్టిన పార్టీ లాక్కున్నాడని చెప్తున్నారు. కానీ తెలుగుదేశం అధినేతగానే చంద్రబాబును చూస్తున్నాడు.
అవును.
కానీ రాజకీయాల్లో జో జీతా వై సికిందర్ ఎవరు ఆ సమయంలో చట్టరీత్యా మీకు పత్రాలు ఉంటే అది కేసులు నడుస్తాయి, అవి అవి ఎట్లాగో ఉంటుంది.
అవును.
కాబట్టి ఇంకా మూడో మాట చాలామంది అంటున్నది ఏంటంటే, ఇప్పుడు రోజా కూడా అంటుంది, మీరు ఇందాక చెప్తున్నారు కదా చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా షర్మిల నడుస్తుందని. ఈ వారం రోజులు షర్మిల మాట్లాడిన తీరు, ఆమె దూకుడు, ఆమె ధాటి అవన్నీ చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఆమె చంద్రబాబు చెప్తేనో లేకపోతే ఇంకొకరు చెప్తేనో వినే మనిషి అని అనుకోని ఉంటే నేను నేనైతే అలా అనుకున్నా.
వినే మనిషి.
ఆమెకు తన తన సొంతమైన ఆలోచనలు, తన సొంతమైన ఆకాంక్షలు, ఆశలు, అభిలాషలు, నిరా ఆశ నిరాశలు ఏవో ఉన్నాయి ఆమెకు.
అవును.
తప్పకుండా అన్నయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతాయని ఆమె అనుకున్నవి కొన్ని జరిగినట్టుగా లేవు. అది తప్పకుండా జగన్ వాటిని ఆయన లాక్ చేసేసుకున్నాడు. తను ముఖ్యమంత్రి అయ్యాక కుటుంబం నుంచి ఇంకెవరు వద్దు, వస్తే మళ్ళీ ఆయన అంచనా రైటా తప్ప అది కుటుంబానికి సంబంధించిన అంశం.
అవును.
కాబట్టి ఆమె ఈ కార్డును మరీ ఎక్కువగా ప్లే చేస్తే అదేం పెద్ద పనికిరాదు. సాక్షిలో నిజంగా సమస్య ఉంటే ఇన్ని రోజులు ఎందుకు ఆ ఇంటర్వ్యూ నేను చూసి కూడా మూడేళ్ళు అయింది ఇప్పటికి. మరి మూడేళ్లలో ఏం జరిగింది, కేసు ఏ దశలో ఉంది, అది బహిరంగ సభలో మాట్లాడడం ద్వారా ఏమాత్రం కూడా పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. లేకపోతే అక్కడ పరిష్కారం కాదు కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్నారా అని కూడా
అంటే ఇప్పటి వరకు కూడా సాక్షి ఆమెను టార్గెట్ చేయలేదు, విమర్శించలేదు. సో ఇప్పుడు డైరెక్ట్గా ఆవిడ మీద కాలమ్స్ రాస్తున్నారని.
చేయకపోవడం ఏముందండి. ఇప్పుడు అదే ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరము, అది విసనకర్రతో నీవు ఇట్టంటే తలుపు చెక్కతో నేను ఇట్టంటేనని అది మీరు మీరు ఎప్పుడైతే చేశారో అప్పుడు నేను అది కూడా గమనించాను. ఎందుకంటే మనం కంటిన్యూస్గా రంగంలో ఉన్నాం కాబట్టి. తెలంగాణలో ఆమె పార్టీ పెట్టిన తర్వాత మాకు అంత ఆసక్తి లేదు, బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పి వదిలేసిన తర్వాత కూడా సాక్షి ఆమె మాట్లాడిన వాటికి, ఆమె అరెస్టులు వాటికి ఎంతో కొంత స్పేస్ ఇస్తూ ఒక పద్ధతి పాటిస్తూ వచ్చింది.
అవును.
కానీ ఏ సమయంలో అయితే ఆంధ్రప్రదేశ్లో వెళ్ళి ముఖాముఖి తలపడేసి ఇంక ఇప్పుడు ఎన్న భాషలో మాట్లాడటం మొదలుపెట్టాక వాళ్ళు కూడా కథలు రాయడం మొదలుపెట్టారు. కాబట్టి యాజమాన్యం ఉంటే దాన్ని తప్పకుండా చూసుకోవచ్చు, అందులో సందేహం ఏముంది? అసలు ఆ పార్టీ టికెట్ మీద అందరు నాయకులు గెలుస్తారండి. గెలిచిన తర్వాత కూడా ఆ పార్టీలో ముఠాలు కనుక ఏర్పడితే ఆ ముఠా ఈయన వీళ్ళకి వ్యతిరేకంగా, ఈ ముఠా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటుంది. దాన్ని బయట వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఆ పార్టీ అంతర్గత సమస్య ద్వారా పరిష్కరించుకోవాలి.
అవును.
సో నేను అనేది ఏంటంటే ఈ చర్చలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ అంశాలు వెనక్కుపోతున్నాయి. మీరు ప్రత్యేక హోదా గురించి రెండు వాక్యాలు చెప్పి ఈ తగాదాల గురించి మీరు ఇరవై వాక్యాలు చెప్తే ఏం జరుగుతుంది ఇక్కడ? ఇంకోటి అది ఎవరో అంటున్నారు కూడా కదా, అంటే ఆమె చంద్రబాబు నాయుడు బీజేపీకి బానిసలు బీజేపీకి బానిసలు అని ఒక రెండు డైలాగ్ వదిలేసి ఇప్పుడు మీరు బీజేపీకి బానిసలు అన్న ప్రతిసారి అది పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు కూడా తగులుతుంటుంది జగన్మోహన్ రెడ్డితో పాటు.
అవును.
దాని మీద మీరు ఏమన్నా అవుతున్నారా? So what is her political strategy? నా క్వశ్చన్. బ్రదర్ మీద ఆమె స్ట్రాటజీ ఇంకా అది చాలా క్లియర్, సూటిగా జగనన్నను ఎదుర్కోవటం. ఆయన జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక మారిపోయాడు, ఈ జగనన్న ముందటి జగనన్న కాదు. ఎందుకు కోపంతో అయినా సరే జగనన్ననే అంటున్నది ఆమె ఇప్పటికి కూడా.
అవును.
కాబట్టి జగనన్న షర్మిలక్క ఎలా పరిష్కరించుకుంటారనేది పూర్తిగా వాళ్ళకు తేల్చుకోవాల్సిందే కానీ ఇంకోటి ఏమీ కాదు. ఇప్పుడు చెప్పినవి తప్పకుండా మసాలాగా ఉంటాయి, ఫ్యామిలీ సెంటిమెంట్, ఫ్యామిలీ డ్రామాను బాగా పండిస్తాయి, రాజకీయాల్లో ఆసక్తి రేకెత్తిస్తే అంతవరకు నిజమే. కానీ పొలిటికల్ మైలేజ్ ఏంటి అనేది నా క్వశ్చన్.
సార్, మరొక సెన్సేషనల్ వార్త ఇప్పుడు వైరల్ అవుతున్న అంశం, చిరంజీవి గారికి రాజ్యసభ. మొన్నే పద్మ విభూషణ్ ఇచ్చారు, ఇప్పుడు రాజ్యసభ సీటు ఆఫర్ చేశారు. సో అది ఆయనకి కూడా ఆమోదయోగ్యమైన బాటలోనే ఉంది. ఎందుకంటే తమ్ముడు ఇక్కడ జనసేన పార్టీ కాబట్టి దాంతో పొత్తులో ఉన్నాడు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా మళ్ళీ ఆయన రీఎంట్రీ ఇవ్వచ్చు రాజకీయాల్లోనే వస్తున్న వార్తలు. అది కూడా యూపీ నుంచి ఇస్తారని జరుగుతున్న ప్రచారం.
యా, నేను చాలా